వాటరా పెప్సీనా?
On the rocks.
Rocks ఏంద్రా రాగొట్టేసే? నాన్న, నువ్వు పెద్దవాడివి అయ్యావని నిన్ననే తెలిసింది, కానీ ఇంత పెద్దవాడివి అయిపోయావని ఇప్పుడే తెలిసింది.
పాయింట్కి రండి.
మన బ్యాంక్ ప్రసాద్ లేడు, వాళ్ళ చుట్టాలు ఎవరో నిన్ను చూశారట. వాళ్ళ అమ్మాయికి నిన్ను చేసుకోవాలనుకుంటున్నారు. 1.5 కోటి దాకా ఇస్తారంట. అయినా మార్కెట్లో నీకింత రేటు పెరిగిపోయిందని తెలిసి షాక్ అయిపోయాను నేను.
నానా, మన ఇంటి బయట నేను సోల్డ్ అవుట్ అని బోర్డు పెట్టేయండి. నేను ఎప్పుడో అమ్ముడు పోయాను.
ఏంట్రా చంద్రాయనా చెప్పావా?
నిద్రపోతుంది.
నిద్రపోయేటప్పుడు చెప్పడం ఏంట్రా? రాగొట్టావుగా, ఎక్కిందా? రేపు లేచిన తర్వాత చెప్తావా?
కాదు, నేను సెటిల్ అయిన తర్వాత చెప్తాను. నేనేం చేస్తున్నాను, ఎంత సంపాదిస్తున్నాను, వాళ్ళ అమ్మాయిని ఎలా పోషిస్తాను అని వాళ్ళ పేరెంట్స్ అడిగే ప్రతి క్వశ్చన్కి నా దగ్గర ఆన్సర్ ఉన్నప్పుడు చెప్తాను. Good night.
Good night.
9999.
మావా, 20 మిస్డ్ కాల్స్ రా చందన.
నువ్వు ఆన్సర్ చేయకురా బాబు.
చందనారా?
నందిని మ్యాటర్ సెటిల్ అయ్యే వరకు తనకు అస్సలు తెలియకూడదు.
హే, చందన is calling. ఏదైనా అర్జెంట్ ఏమోరా.
నిన్నైతే మరీ టూ మచ్ రా బాబు. రాత్రి నందిని నాకు 76 మిస్డ్ కాల్స్ ఇచ్చింది. చందు స్కోర్ 42. ఈ విషయంలో గర్ల్స్ కొంచెం టూ మచ్ రా బాబోయ్.
నిన్నటి నుంచి ఏడనే ఉంది.
ఒరే, అలగప్ప నీకు తెలిసిపోయింది అనుకుంటా, ఇటే చూస్తున్నాడు రా.
అది టింటెడ్ గ్లాస్ బే, మనం కనపడం.
ఆ అంబాసిడర్ రాత్రి నుంచి ఏడనే ఉంది. 9999 అలాగోన నెంబర్. అవి కూడితే ఏమి వచ్చాయని తెలిసినా? పైత్యం. నిన్నదానా చెప్పితిని 9999 ఎట్ట కూడినా నైందా వచ్చాను. కన్నా అప్పకు తలనొప్పిరా, వెళ్ళి టాబ్లెట్ తీసుకురారా.
చెప్పా.
ఎన్నా కాన్సన్ట్రేషన్, ఎన్నా కాన్సన్ట్రేషన్. ఆడేసి ఆడేసి.
బోడ బుక్కలేశారు నువ్వును.
నాన్న, నేను తీసుకురానా?
ఊర్లో తీసిన పరువు సాలదా, ఈడ కూడానా? ఆండాలు హాఫ్ అనాస్ ఎంత ఇస్తావా? ఇందా.
ఒరేయ్ నందిని వస్తుందిరా. అయ్యే ఇదేంటి 30 కిలోలు కూడా లేవు. ఎలా లాభలే.
తంబి, మా అండాలు ఈడకు వచ్చి హాఫ్ అనాసిని ఎత్తి పూడ్చిందా?
ఫుల్ అనాసిని తీసుకుని అలా వెళ్ళిపోయింది.
యాడికి పూడ్చిందప్ప, ఎట్ట పూడ్చిందప్ప?
నిన్నటి నుంచి ఇక్కడ ఒక అంబాసిడర్ కారు ఉంది కదా, 9999 white car, white Ambassador car number super 99.
9999లో పూడ్చిందా?
కిషోర్నా, నువ్వేం భయపడకు. 27వ తారీఖున మీ ఇద్దరిది రిజిస్టర్ మ్యారేజ్. ఓకే
కిషోర్ అన్న, జాగ్రత్త.
Nandu, take care.
పెళ్ళి ఎవరు కొంచెం కంట్రోల్గా ఉండండి.
ఓకే, ఇది చాలా సీరియస్ ఇష్యూ. చందుకి ఎట్టి పరిస్థితుల్లోనూ నందిని విషయం అస్సలు తెలియకూడదు, అస్సలు తెలియకూడదు.
ఓకే. ఏ 24 hours ఏంట్రా ఈ భజన? ఇక్కడ సీరియస్గా మాట్లాడుతుంటే.
Hi.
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 Chandu, what a surprise.
నువ్వేంటే face ఎలా పెట్టావు? కార్టూన్ నెట్వర్క్ లో చేమలాగా.
అవును,
రాత్రి మా ఇంటికి ఎవరో వచ్చి నా బెడ్రూమ్లోకి దూరి నాకు మెహందీ పెట్టి ఇలా బర్త్డే విషెస్ చెప్పాడు. సి 105 లాంగ్వేజెస్లో I love you అని రాశాడు.
Oh, okay, forget that. Happy birthday to you.
Thank you.
Happy birthday.
Thank you.
నేను అప్పుడే చెప్పాను కదా మీ ఇంట్లో దయ్యం ఉందని, నా మాట ఎవరు వినలేదు. ఇప్పుడు చూసారా?
దెయ్యం.
నాకు తెలుసు నీకు ఎవరు మెహందీ పెట్టారు.
ఎవరు?
ప్లూటో. అరే
అవును, ఇంతకీ నందు ఎక్కడా?
చి చి చి, దాని గురించి అస్సలు మాట్లాడు.
వాళ్ళెంత పని చేశారో తెలుసా?
తలుచుకుంటేనే ఒళ్ళు జలతరిస్తుంది.
Cool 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 cool. మనం ఏమనుకున్నాం? ఏమనుకున్నాం? ఒకసారి కాకపోతే 100 సార్లు అయినా సరే అలగప్పని కన్విన్స్ చేద్దాం అనుకున్నాం కదా.
అవును, ఇప్పుడు ఏమైంది?
ఏంటి లేచిపోయింది?
ఆ కిషోర్ గారితో చెప్ప పెట్టుకుంటా.
చూడు,
రండి రండి రండి, ఫాస్ట్.
లేచిపోయింది.
మన పరువు మంట కలిపేసింది.
Present teacher.
నందినిని తీసుకెళ్ళిపోయింది వాడే. వాడికి సహకరించింది వాళ్ళందరూ.
పట్టీలు నాకిస్తే బాగుండు.
తీసుకెళ్ళి కుమ్మేయండి.
పోలీస్ స్టేషన్ వెళ్ళడం నీకు ఫస్ట్ టైమా? ఎక్స్క్యూజ్ మీ, నీకు ఫస్ట్ టైమా? నాకైతే ఇదే ఫస్ట్ టైం.
తల్లిదండ్రుల తల్లిదండ్రుల అభిమతాన్ని గౌరవించని పిల్లలుంటే వాళ్ళకెంత కడుపుకోతో నాకు తెలుసండి. ఆ శ్రీ అనేవాడున్నాడే, ఎంత నీచుడో తెలుసా అండి? పాపం మన చందన, వాడు చేసిన ఒక చండాలమైన పని వల్ల పుట్టినరోజు నాడు పోలీస్ స్టేషన్లో ఊసలు లెక్కపెడుతుంది.
ఇది వీళ్ళందరినీ మా ఇంటికి తీసుకువచ్చి నా బిడ్డనే తీసుకుపోయినాది.
సార్, వీళ్ళంతా నేను చూస్తాను కానీ మీరు బయలుదేరండి. అసలేంట్రా మీ ప్రాబ్లం? మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో మీకు తెలుసా? వాటిలో ఒక్క కేసు బనాయించినా సరే నాన్ బెయిలబుల్ వారెంట్.
ఈ టైంలో వీడేంట్రా?
హలో,
ఎరా మేకపోతుని కోతి మొక్క రేపు చేస్తే పుట్టిన ఎదవా, నీ పిండాన్ని కాకులు ఫుట్బాల్ ఆడా. పరీక్షల్లో ఒక్క ముక్క రాయకుండా చెక్కు ముక్క పెట్టావు. నిన్ను పాస్ చేస్తే చెక్కు పాస్ చేయాలి కదరా. శవం మీద మరమరాలు ఏరుకుని బేల్పూరి చేసుకు తినే తింగరనాయాలా, 108లో ఫస్ట్ ఎయిడ్ బాక్సులు దోచేసి ఆర్ఎంపీలకు అమ్ముకునే వడాల నాయాలా, గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చుకునే ఎదవ, బెల్లం దొంగతనం కోసం ఏగలు పెంచుకునే ఎక్కిల నాయాలా, ఆదంతో ఆమ్లెట్లు వేసుకునే హాఫ్ బాయిల్ నాయాలా. చెక్ పాస్ అవ్వలేదో నువ్వు జీవితంలో ఫెయిల్ అయిపోయి చిరిగిన సెకండ్ హ్యాండ్ అండర్ వేర్లు ప్యాచీలు వేసుకుని బతకాలరా, ప్యాచీలు వేసుకుని బతకాలరా, ప్యాచీలు వేసుకుని బతకాలరా, ప్యాచీలు వేసుకుని బతకాలరా.
చెక్కు పెట్టడం ఏంట్రా? ఇలా కూడా రాస్తున్నారా ఎగ్జామ్స్? నక్సలైట్లు అనుకుంటా.
టైం సెన్స్ లేదు పంది నా కొడకు.
అయ్యో డాడీ. ఆ మహి చెప్పరా.
శ్రీగాడికి 105 ఫీవర్. ఎలా అయిపోయాడంటే ఒకసారి వెళ్ళి చూసా.
వాట్? హలో భక్తి.
హా చందు, నేను హాస్పిటల్లో ఉన్నాను రా. శ్రీకి చాలా సీరియస్గా ఉంది. Okay okay okay, I call you in 5 minutes.
Hello hello hello.
Bye.
స్వామి, శ్రీకంత మంచి జరగాలి.
ఏ చందు, ఆలోచించు. తన కూతురు కాదన్నప్పుడేమో ఆ అమ్మాయిని లేపుకెళ్ళిపోమన్నాడు ఆ పెద్ద మనిషి. తన కూతురు అని తెలిసిన తర్వాత మాత్రం మనల్ని గెంటేశాడు, ఆ అమ్మాయిని హౌస్ అరెస్ట్ చేశాడు. ఎలా నమ్మాలి ఆయన్ని? అర్థం చేసుకో.
ఒరే ఇంటర్నేషనల్ స్క్రాప్, ఏ ప్రాబ్లంకైనా 100 సొల్యూషన్స్ ఉంటాయి. అందులో బెస్ట్ సొల్యూషన్ ద్వారా సాల్వ్ చేస్తేనే ఎవరికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. నా బర్త్డే రోజు మా పేరెంట్స్ పోలీస్ స్టేషన్కి వచ్చి నన్ను విడిపించేలా చేశావు. అలాంటివి జరగకుండా ఉండాలనే నా తాపత్రయం అంతా. మనం పుట్టినప్పుడు పేరెంట్స్ వీళ్ళు ఇదవుతారో అదవుతారో అని ఎన్నో కలలు కంటారు. పెరిగే కొద్దీ ఏమైపోతారో అని కంగారు పడతారు. అలాంటి వాళ్ళ చేత ఎందుకన్నామా అనిపించుకోకూడదురా. ఓకే, ప్రామిస్ చేయి, ఇక మీద అబద్ధం చెప్పనని.
<laughs> ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్. నీ మీద ప్రామిస్ చేస్తే లైఫ్లో అబద్ధం చెప్పనా?
చెప్పావు, because నువ్వు ప్రామిస్ చేసేది నా మీద. చే. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఈ జాబ్ ఎవరికి ఎంత ఇంపార్టెంటో నాకు తెలీదు, బట్ ఈ జాబ్ నాకు చాలా ఇంపార్టెంట్. జాబ్ అంటే సెక్యూరిటీ. ఈ 5 ఇయర్స్లో మీ కంపెనీ గ్రోత్ చూస్తుంటే మీరు వైస్ డెసిషన్స్ తీసుకుంటారని ఇట్టే తెలిసిపోతుంది. Given an opportunity, I prove my best. Thank you.
Anyone else?
అసలు నేను మీ కంపెనీలో ఎందుకు జాయిన్ అవ్వాలి? మీ కంపెనీ టాప్ 50లో ఉందా? పోనీ ఫార్చ్యూన్ 500లో? సో నాకు 50,000 salary plus all expenses మీరు ఇవ్వగలిగితే I will definitely think of joining to make your company amongst Fortune 500 companies in about 2 years. That's my promise.
Over confidence?
Incorrect sir, self confidence. మీరు నన్ను అనలైజ్ చేస్తే ఇప్పటివరకు నేను చేసింది, ప్రస్తుతం నేను చేస్తున్నది మాత్రమే చూసి నా గురించి ఒక ఒపీనియన్కి రాగలరు. బట్ నేను అనలైజ్ చేసుకుంటే నేను చేసింది, చేస్తున్నది, రేపు చేయబోయేది కూడా కలిపి అనలైజ్ చేయగలను. అది నాకు మాత్రమే తెలుసు కాబట్టి. Thank you so much sir.
50,000 rupees salary plus all the expenses taken care of.
అబ్బా, కదలకుండా కూర్చోవే.
సారీ మా.
ఆగస్ట్ 13న పనిలేవి పెట్టుకోకు. బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండు.
ఎందుకు?
నీ చిన్నప్పుడు వైజాగ్లో అర్జున్, అర్పిత గుర్తున్నారా?
లేదు.
అదేనే, మన ఇంటి పక్కనుండేవాళ్ళు. అర్జున్ అందంగా ఉండేవాడు, అర్పిత ఏమో లావుగా పొత్తుగా ఉండేది. నీ చాక్లెట్లన్నీ లాక్కుని నిన్ను గిచ్చేసేది.
సోది ఆపి అసలు విషయం చెప్పమ్మా.
ఏం లేదు, అర్జున్ వాళ్ళ అమ్మా నాన్న చాలా రోజుల తర్వాత డాడీని పార్టీలో కలిశారట. అర్జున్ అమెరికాలో మంచి పొజిషన్లో ఉన్నాడు. వాళ్ళు నిన్ను చూడాలంటున్నారు.
ఏంటి పెళ్లి చూపులా?
ఆంటీ, యాదమ్మ ఎక్కడికి వచ్చిందా? యాదమ్మ, యాదమ్మ ఎక్కడ సచవే?
అంత మీ ఇష్టమేనా? మీరెవరిని చూపిస్తే వాళ్ళని చేసుకోవాలా?
పోన్లే, నువ్వెవరినన్నా ఇష్టపడ్డావా?
అదేం లేదు.
అర్జున్ వాళ్ళ ఫ్యామిలీ నచ్చితేనే మిగతా విషయాలన్నీ.
Welcome back to నీకోసం అండి. How are you Chandu? Do you know who am I? Daily puzzle క్యూబ్ని చూస్తూ బజ్జుంటావుగా, దాన్ని తొందరగా సాల్వ్ చేసేయ్, నేనెవరో తెలిసిపోతుంది. ఇట్లు నీ సీక్రెట్ అడ్మైరర్.
పోన్లే, పెళ్లి చూపులా కాకపోయినా ఎలాగో వాళ్ళు మన ఇంటికి వస్తారు.
మరియు ఇవాళ పెళ్లి రోజు జరుపుకుంటున్న
ఓకే ఓకే, 13th కదా, ఫైన్.
4-5 ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. చందన వాళ్ళ పేరెంట్స్ నన్ను చూసినప్పుడల్లా ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు. వాటిని శ్రీ ప్లీజ్ కమ్ ఇలా మార్చాలి. నేను అనుకున్నది సాధించి చందనకు నా ప్రేమను వ్యక్తపరిచే అవకాశం అతి త్వరలో ఉంది. కొంచెం కొంచెం నీ కోఆపరేషన్ ఉంటే చాలు. Hello.
Hi Sridhar, good day to you. You've been selected. Please come and collect your appointment letter.
Ray Afzal, I'm fine రా, how you? ఏం లేదు, అమ్మ నాకు చందన అన్న అమ్మాయి ఫోటో పంపించింది, అది నీకు ఫార్వర్డ్ చేశాను. నువ్వు ఆ అమ్మాయిని కలిసి నీ ఒపీనియన్ చెప్తే చాలు.
ఓ, ఎంత అందంగా ఉంటావురా నువ్వు. అమ్మమ్మ అయ్యో చంద్ర అని ఎక్కడుందో కొంచెం చెప్తారా?
చందనా శ్రీ వాళ్ళ దగ్గర ఉంది.
ఓ శ్రీయా, వాడెక్కడున్నాడు?
ఎంత హ్యాపీగా ఉన్నారు చూడు.
ఈ అమ్మాయి ఎక్కడుంటుందండి?
చందన. ఇంకెక్కడుంటుంది, ఆ శ్రీగాడి మీద పడిచేస్తూ ఉంటుంది.
అదేంటండి ఎవరినడిగినా చందన అంటే శ్రీ అంటున్నారు?
ఇంకేమంటారులేండి, మీకు తెలీదా?
ఆహాహా, తెలీదు.
5 years back వీళ్ళందరూ పేరెంట్స్కి మస్కా కొట్టి బెంగళూరు చెక్కేశారు. అక్కడ ఈ శ్రీగాడు చందన ఫ్రెండ్స్ అందరికీ మస్కా కొట్టి full night, complete night, entire night ఎక్కడో మిస్సింగ్. ఏం మిస్సింగ్ లేండి, ప్రపంచం అందరికీ తెలుసు, మీకు తెలీదా?
తెలీదు. Full night.
Hello gentleman,
ఏంటి?
Happy Holi.
Happy Holi.
Thank you.
రంగు పడింది.
You know Chandu, 5 years నుంచి ఎవరికి చెప్పకుండా గుండెల్లోనే పెట్టుకున్న ఒక విషయం రేపు నీకు చెప్పబోతున్నాను. రేపు.
ఛాన్స్ దొరికితే తాగేయడమేనా?
అరే చందు నా బంగారం, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో నీకు తెలుసా?
Sri, you are behaving too much.
Chandu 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 Chandu.
Hello boss. Boss,
Yes
Sri అంటే తమరేనా?
ఎస్,
ఇక్కడ తమరికి సెలబ్రిటీ స్టేటస్ ఉన్నట్టుంది. చందన అనగానే అందరూ ముక్తకంఠంతో తమరి పేరే చెప్తున్నారు.
పాయింట్కి రండి అన్నయ్య.
ఏం లేదు, పేరెంట్స్కి మస్కాట, బెంగళూరు జంపట, ఫ్రెండ్స్ అందరికీ హ్యాండ్ ఇచ్చారట, ఫుల్ నైట్ బెంగళూరులో రోజీగా స్పెండింగ్ అంట. అదే తమ్ముడు నీ గురించి, చందన గురించి. ఇప్పుడు ఆ రోజు నైట్ మ్యాటర్ ఏంటి?
ఏమై ఉంటుందని నువ్వు అనుకుంటున్నావు?
అది అయిందనే.
అదే అదే నువ్వేదైతే అనుకుంటున్నావో సరిగ్గా అదే అదే. Happy Holi.
Super Holi.
First reason ఏంటంటే, నా కంపెనీ టాప్ 50లో ఉందా అని అడిగావు. అట్లీస్ట్ ఫార్చ్యూన్ 500లో ఉందా అని అడిగావు. But I really like your attitude, man. So here you go.
Sir, thank you so much sir.
All the best.
Thank you.
చందు, ఇవాళ నేను నీతో మాట్లాడటానికి రాలేదురా, మీ పేరెంట్స్తో మాట్లాడడానికి వచ్చాను. ఈరోజు నా లైఫ్లో మోస్ట్ హ్యాపీయెస్ట్ డే. చందు, ఏమైందిరా?
ఈ ఆర్గ్యుమెంట్స్ అన్నీ అనవసరం. పిల్లల్ని పెంచడం నీకు ఎలాగో చేత కాలేదు, కానీ ఫ్రెండ్షిప్ పేరుతో వేరే వాళ్ళకి అంటగట్టడం మాత్రం బాగా తెలుసు.
ఏయ్, మాటలు మర్యాదగా రాని.
మర్యాద గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నీ కూతురుకున్న మర్యాద ఏంటో ఆవిడ కాలేజీకి వెళ్ళి అడిగితే ఎవరైనా చెప్తారు.
నా కూతురు గురించి ఎవరు ఎన్ని చెప్పినా నమ్మను, వినను. అర్థమైందా?
ఆహా, ఎవడో ఏదో చెప్పటం కాదు, చేసిన వాడే చెప్పాడు చాలా డీటెయిల్డ్గా. శ్రీ అంట. వాడు చందన బెంగళూరు వెళ్ళారటగా, అక్కడ కలిసి ఎంజాయ్ చేశామని వాడి నోటితో వాడే చెప్పాడు.
నా మీదే ప్రామిస్ చేసి నా గురించి చెడుగా చెప్పి నో!
చందు ఏం?
మళ్ళీ నా పేరు నీ నోట వస్తే చంపేస్తా. మళ్ళీ నీ పేరు నా నోటితో పలకాల్సిన రోజు వస్తే నేను చచ్చిపోతా.
చందు అసలు జరిగిందంటే తెలుసుకో.
బెంగళూరులో నువ్వు నాతో ఎంజాయ్ చేసావని వాగేవా లేదా?
చందు అసలు ఏం
వాగేవా లేదా?
బంగారం అది కాదురా.
ఏ, వాగేవా లేదా? ఒరేయ్, ఇంతకాలం ఎవరూ నీ గురించి చెడుగా చెప్పినా నేను నమ్మలేదురా, మా నాన్నతో సహా.
చందు చెప్పేది ఒకసారి వినొచ్చు కదా.
ఇక ఎంతమంది నీ గురించి మంచిగా మాట్లాడినా సరే నేను నమ్మను. ఇవాళ నీ లైఫ్లో ఎందుకు హ్యాపీయెస్ట్ డేనో నాకు తెలుసురా. మా నాన్నతో పిల్లల్ని ఎందుకు కన్నావా అనిపించేలా చేశా. ఇక లైఫ్లో మళ్ళీ నాకు కనిపించకు. Get lost.
ఏయ్, ఈ సౌండ్స్ ఏంట్రా?
క్రికెట్స్ ఏదో అవుతుందనుకుంటే ఏదో అయిందిరా.
వాడెవడో ఎంక్వైరీకి వచ్చాడు అనుకో, వచ్చి అడిగాడు అనుకో, బెంగళూరులో జరిగినంతా నువ్వు చెప్పేయడమేనా?
పర్ఫెక్ట్ రా, నువ్వు చెప్పింది 100% కరెక్ట్. ఎంక్వైరీ చేయడం తప్పే కదా. సరే వదిలేరా, చందన మంచికే ఈ సంబంధం క్యాన్సిల్ అయింది.
శ్రీ, నిన్ను కొన్ని వందల సార్లు అడిగాను, కనీసం ఇప్పుడైనా చెప్పు, నిజంగా ఆ రోజు రాత్రి బెంగళూరులో ఏం జరిగింది?
చెప్పొచ్చు కదరా.
ఏం జరిగిందిరా?
చెప్పరా
ప్లీజ్ రా, దయచేసి ఆ ఒక్క విషయం మాత్రం అడగదు. సాల్ ఓవర్. నాకు తెలిసి ఇక జీవితంలో చందు నాతో మాట్లాడదురా.
రేయ్, నువ్వు చందుతో మాట్లాడాలి అంతేగా? నాకు వదిలేయ్. రేపు నువ్వు చందుని కలుస్తున్నావు. ఏయ్ చల్ బై.
బాయ్ రా.
Good night. Hi Chandu. Hi Chandu.
నేను దేని గురించి మాట్లాడుతున్నాను?
Oh, the program we saw on Star One last night.
Yeah, that laughter challenge super. Bhakti, I can't believe it. నువ్వు ఎన్నిసార్లు చెప్పావు చూడు చూడు అని, నిన్న రాత్రి కానీ కుదరలేదు. చాలా ఫన్నీగా ఉంది. Especially what's that guy's name? Suresh Albela. Mind blowing యార్, సూపర్.
చందు, ఒక్క నిమిషం మాట్లాడే ఛాన్స్ ఇవ్వు చందు.
ప్లీజ్ చందు.
ఓ ఇద్దరు మనుషుల మధ్య ఎటువంటి రిలేషన్ లేకుండా ఎప్పుడు ఉంటుంది? ఏ పరిచయం లేనప్పుడేగా. నాతో ప్రామిస్ చేసి దాన్ని బ్రేక్ చేసి ఆ నిందని నా మీదే వేశాడు అంటే అతనికి నేను స్ట్రేంజరే కదా. ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్య ఏముంటుంది? నథింగ్. నాకెందుకు బాధ, కోపం, అసహ్యం? Absolutely nothing. నేను హ్యాపీగా ఉండడం అతనికి ఇష్టం లేదు. నేను పెళ్లి చేసుకుని సెటిల్ అవడం అతనికి ఇష్టం లేదు. కనీసం మనిషిగా రెస్పెక్ట్ కూడా లేదు. Enough. Tell him to stay out of my life forever.
పోనీలేరా, ఆ అమ్మాయికి నిన్ను చేసుకునే అదృష్టం లేదంతే.
ఓ హలో హలో, ఆ విషయం నాకు చిన్నప్పుడే తెలుసు. Don't worry daddy. ఎక్కడో నా కోసం ఎవరో ఒకరు వెయిట్ చేస్తుంటారని నాకు తెలుసు.
నా కొడుకు అనిపించావురా, అది స్పిరిట్ అంటే.
నేను హ్యాపీగా ఉండడం అతనికి ఇష్టం లేదు. నేను పెళ్లి చేసుకుని సెటిల్ అవడం అతనికి ఇష్టం లేదు. కనీసం మనిషిగా రెస్పెక్ట్ కూడా లేదు.
ఎవరు? తను.
Hi, hi, hello, how are you? Wow, superb hair.
Thank you. Super dance.
Oh, thank you.
Wow.
Hi.
Oh, thanks.
Good smile. నీ పేరేంటి?
Arpita.
Bhakti.
పని అయిపోతే చాలు.
Nice meeting you.
Thank you.
Hello
sir, me valuable 1 minute కావాలి సార్.
Who is this?
నా పేరు సుబ్బారావు సార్. ఇది మీ కూతురికి సంబంధించిన మ్యాటర్ సార్. మంచి మూడ్లో ఉన్నప్పుడు తీసిన MMS clip sir. ఇంటర్నెట్లో పెడితే క్షణాల్లో ప్రపంచానికి అర్పిత అందాలని అర్పితమైపోతాయి సార్.
ఇంతకీ నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు?
మీ ఇంట్లో మీతో ఇప్పుడే కలవాలి సార్.
తీసుకో.
కూతురు విషయంలో బార్గెనింగ్ ఏంటి sir?
Hi dad, you know what? Vikram uncle son, he's amazing. నిన్న పార్టీలో he really really.
నీకు ఫ్రీడమ్ ఇస్తే రాత్రి పగలు పబ్లు పార్టీలు అని తిరిగి ఇలాంటి బేవర్స్ గాళ్ళ ముందు తలదించుకుని మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చావు.
నువ్వు చెప్పింది కరెక్ట్ బాలు. అవును డాడీ, ఈ ప్రపంచంలో నీకందరికన్నా ఎవరిష్టమని అడిగితే మీరే అన్నాను. నీ గురించి చెడుగా చెప్తే నమ్ముతాడా అని అడిగితే నో.